Hi guys, welcome to my channel Siva 24 Frames. James Cameron గారు, రాజమౌళి గారు వీళ్ళిద్దరూ ఈరోజు కలిసి మాట్లాడుకున్నారు. కానీ డైరెక్ట్గా కాదు, ఒక వీడియో కాన్ఫరెన్స్లో. ఈరోజు avatar 3 సినిమా రేపు 19వ తారీఖు రిలీజ్ అవుతుంది కదా, దీనికి సంబంధించి కొన్ని విషయాలు చర్చించుకుంటూనే రాజమౌళి గారు, james cameron గారు ఒక వీడియో కాన్ఫరెన్స్లో ఇద్దరు మాట్లాడుకున్న సినిమాల గురించి మీటింగ్ ఆఫ్ the minds అనే ఒక సెషన్లో పూర్తిగా సినిమా గురించి అయితే మాట్లాడుకున్నారు. దీనికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా బయటకు వచ్చాయి. james cameron గారు రాజమౌళి గారిని ఎలా పొగిడారు అనేది కొన్ని వీటిలో ఈ మీటింగ్లో కొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ముఖ్యమైన అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం ఈ వీడియో కనుక అప్డేట్లోకి వెళ్తే, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, james cameron గారికి రాజమౌళి గారికి ఒక బాండింగ్ అయితే ఉందని. avatar 3 సినిమాలో Varanasi కి సంబంధించి ఏదైనా గ్లింప్స్ కానీ ప్లే చేస్తారు, ప్రమోషన్ జరుగుతుందని నేను ఒక కొన్ని రోజుల క్రితం ఒక వీడియో కూడా చేశాను నేను. అయితే ఈరోజు రాజమౌళి గారు, james cameron గారు ఒక వీడియో కాన్ఫరెన్స్లో ఇద్దరు కలిసి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పాటు అయితే మాట్లాడుకున్నారు. దీంట్లో మనం కొన్ని ముఖ్యమైన విషయాల గురించి కనుక మాట్లాడుకుంటే, james cameron గారు రాజమౌళి గారు తీసిన సినిమాలను బట్టి ఇండియాలో సినిమా స్థాయి ఎలా పెరుగుతుందో అర్థమవుతుందని రాజమౌళి గారిని మాత్రం చాలా చక్కగా అభినందించారు ఆయన. బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలే వాటికి ఉదాహరణని, ఆ సినిమాలు ఆయనకి చాలా ఇష్టం. అందులోనూ త్రిబుల్ ఆర్ సినిమా క్లైమాక్స్ చాలా ఎమోషనల్గా చాలా బాగుంటుందని ఆయన అయితే అభినందించారు. అందులో ఇంకోటి ఏంటంటే, ఏ సినిమాకైనా సరే ఇలాంటి వాటికి ఎంత సినిమాలో ఎంత విజువల్స్, విఎఫ్ఎక్స్ వాడినా కానీ కథలో ఎమోషన్ ఉండాలి అనేది ఆయన దాని గురించి అయితే ప్రస్తావించారు. ఈ విషయంపై ఇద్దరి అభిప్రాయాలు కూడా ఒకటే అని అయితే అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే రాజమౌళి గారి సినిమాలు కనుక మనం అబ్జర్వేషన్ చేస్తే, సినిమాలో క్యారెక్టర్ ఏదన్నా కానీ, కథ ఏదన్నా కానీ, ఆ స్టోరీని చూపించే విధానం, ఎలివేషన్స్, ఎమోషన్స్ అసలు స్క్రీన్ మీద చాలా చక్కగా పండుతాయి అన్నమాట. సేమ్ ఇదే తరహాని james cameron గారు కూడా మీటింగ్లో అయితే చెప్పారు ఆయన. అయితే అవతార్ లాంటి సినిమా తీయాలంటే మాత్రం చాలా పేషెన్స్ అవసరమని, చాలా అంత ఓర్పు కావాలని ఆయన అయితే చెప్పారు ఈ మీటింగ్లో. అయితే Rajamouli గారు కూడా ఇండియన్ సినిమా స్థాయి అంతకంతకు పెరుగుతుందని ఆయనైతే చెప్పుకొచ్చారు. ఇందులో james cameron గారు అసలు Varanasi సెట్ను చూడాలని ఉందని, సెకండ్ షూట్కి సంబంధించి ఆయన షూట్ చేయాలని ఆయనకి ఉందని, ఉత్సాహంగా ఉందని ఆయన అయితే చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి ఆయన సరదాగా అన్నా కానీ దీనికి సంబంధించి రాజమౌళి గారు కూడా ఆయన స్పందించారు. మీరు రావటం మాకు మా టీంకి ఎంతో గౌరవం అని, మీరు వస్తే మాకు ఇంకా బాగుంటుందని ఆయన కూడా ఆహ్వానించారనమాట. అయితే ఇలా ఎన్నో విషయాల గురించి అయితే చర్చలు అయితే జరిగాయి ఈ మీటింగ్లో. avatar 3 గురించి james cameron గారు చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగా మాట్లాడారు. తర్వాత వీళ్ళిద్దరి సంభాషణను బట్టి చూస్తుంటే ఫ్యూచర్లో ఏమన్నా వీళ్ళిద్దరూ కలిసి ఏమన్నా వర్క్ చేయబోతారా అనేది అయితే కొంచెం క్లారిటీ అయితే వస్తుంది. అయితే అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇప్పుడు బాండింగ్ని బట్టి అర్థమవుతుంది, కానీ అఫీషియల్గా అయితే ఎక్కడ రిలీజ్ చేయలేదన్నమాట కలిసి పనిచేసేదని. అయితే మనకి ఒక అంచనా అయితే వస్తుందన్నమాట కలిసి పనిచేస్తారని. నిజంగా james cameron గారు, రాజమౌళి గారు లాంటి వాళ్ళు కనుక కలిసి నిజంగా పనిచేస్తే నిజంగా అది ఒక మన ఊహలకు కూడా అందదనమాట అలాంటి ప్రాజెక్ట్ ఏదైనా వస్తే కనుక. మేబీ ఇప్పుడు ఇక్కడ మనకి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే, రేపు అవతార్ సినిమా రిలీజ్ అవుతుంది కదా 19వ తారీఖు. ఈ సినిమాలో ఖచ్చితంగా Varanasi కి సంబంధించి ఏదైనా గ్లిప్స్ ఖచ్చితంగా రిలీజ్ అయితే చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే అవతార్ సినిమాలో Varanasi కి సంబంధించి ఒక గ్లిప్స్ ప్లే చేయటం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎన్ని లాంగ్వేజెస్లో అయితే ఈ సినిమా రిలీజ్ అవుతుందో, ఎవరైతే చూసే ఆడియన్స్ ఉన్నారో అందరికీ మన తెలుగు సినిమా అనేది రీచ్ అవుతుంది అనమాట. అంటే రాజమౌళి లాంటి దిగ్గజ దర్శకుడు, ఆయన విజన్, ఆయన ఏం చూపించబోతున్నాడు అనేది ప్రతి ఒక్కరికి ఆ గ్లిమ్స్లో అయితే కనబడుతుంది. మేబీ దానికి సంబంధించి పనులన్నీ పూర్తయ్యే ఉంటాయి, ఆల్మోస్ట్ అంతా రెడీ చేసే ఉంటారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నేను రాజమౌళి గారు, james cameron గారు వీళ్ళిద్దరూ కలుస్తారు, మీటింగ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని మొన్న అంతకుముందు ఒక రూమర్ అయితే వచ్చింది, ఆ టైటిల్ రిలీజ్ అప్పుడే వస్తారని. కాకపోతే అది రూమర్గానే మిగిలిపోయింది. కానీ ఈరోజు సడన్ సర్ప్రైజ్గా వీళ్ళిద్దరూ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకొని సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. ఎక్కువ శాతం james cameron గారు ఈ సినిమా గురించి, Avatar part 1, 2, 3 sequel గురించి ఆయన మాట్లాడుకొచ్చారు. మేబీ ఏంటంటే ఇలాంటి సినిమాలు తీయాలంటే ఎంత పేషెన్స్ ఉండాలి, ఎంత హార్డ్ వర్క్ చేయాలనేది ఆయన క్లారిటీగా అయితే చెప్పారనమాట. ఇప్పుడు ఈ కొలాబరేషన్ వల్ల Rajamouli గారు తీస్తున్న Varanasi సినిమాకి ఇంకొంచెం ఎక్కువ హైప్స్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు సినిమా ఎంతవరకు వెళ్ళగలుగుతుందనేది ఇప్పుడు జరిగే ప్రమోషన్తో ఒక క్లారిటీ అయితే వస్తుంది. రేపు Avatar సినిమా రిలీజ్ అయినప్పుడు ఈ సినిమాలో ప్లే అయ్యే ఆ ట్రైలర్ చూస్తే, ఆ చిన్న గ్రిప్స్ చూసినప్పుడే మనకైతే అర్థమవుతుంది అనమాట. ఇప్పటివరకు రాజమౌళి గారు తీసిన ఏ సినిమా కూడా ఫ్లాప్ అనేది లేదు. ప్రతి ఒక్క సినిమాలో కూడా ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క స్టోరీ, విజువల్స్ కానీ ఏదైనా సరే అంతకు మించి ఆయన నెక్స్ట్ లెవెల్ అయితే తీసుకెళ్తూ ఉన్నారనమాట. మగధీర కానీ, బాహుబలి కానీ, త్రిబులార్ కానీ, ఇప్పుడు Varanasi కానీ అంతకంత అంతకంత ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నెక్స్ట్ లెవెల్ అయితే ప్లాన్ చేస్తున్నారు. నిజంగా రేపు ఈ Varanasi సినిమా రిలీజ్ అయినప్పుడు ఎలా ఉంటుందనేది ఊహలకు కూడా అందదు మనందరికీ. ఆ రేంజ్లో అయితే ప్లాన్ చేస్తున్నారు అనేది మాత్రం మనకి క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు Avatar 3కి సంబంధించి రాజమౌళి గారు దీనికి ప్రమోషన్ అయితే చేస్తున్నారు. రేపు నెక్స్ట్ మన ఈ Varanasi సినిమాకు కూడా అక్కడ అదే స్థాయిలో ప్రమోషన్ జరిగే అవకాశం అయితే ఉంటుంది మొత్తం వరల్డ్ వైజ్గా. ఏదైనా కానీ james cameron Rajamouli గారి మధ్య సంభాషణ చాలా అద్భుతంగా సాగింది. ఎన్నో కొత్త విషయాలు అయితే తెలిసాయి. james cameron లాంటి వ్యక్తి రాజమౌళి గారిని పొగడటం, ఆయన సినిమాలో కూడా చూసి ఆయనకి నచ్చిందని చెప్పడం నిజంగా నెక్స్ట్ లెవెల్ అయితే అనుకోవచ్చు. మన తెలుగు సినిమా స్థాయి ఎక్కడికి వెళ్ళిందో మనందరికీ ఈ మీటింగ్ ద్వారానే బాగా అర్థమవుతుంది. james cameron గారు రాజమౌళి గారి సంభాషణలు మీకు ఎలా ఉన్నాయి, వాళ్ళు మాట్లాడుకున్న మాటలు, కెమెరన్ గారు రాజమౌళి గారిని పొగిడిన తీరు, ఇవన్నీ మీకు నచ్చినాయా లేదనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇంకేదన్నా కొత్త విషయం తెలుసుంటే అది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎప్పటిలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.